హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది సాటర్డే రోజు మార్నింగ్ 5:45కి అయితే నేను నిద్ర లేచేసానండి. నేను నైటే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. దాదాపుగా ఊడ్చి తుడుచుకోవాలి, కొంచెం పై పైన స్టవ్ కూడా తుడుచుకోవాలి.
లోపల ఇంకా
ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి పాపకి కాలేజ్ లేదు, అందుకోసం అయితే కొంచెం లేట్గానే లేచానండి. కాకపోతే లేచిన తర్వాత కూడా మా వారు తొందరగా వంట చేసే నేను పొలం దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పని ఉంది, మందు కొట్టేది ఉంది, ఇంకా ఇద్దరికైతే బాక్స్ పెట్టేసి పంపాలి, తీసుకెళ్ళాలని చెప్పి అన్నాడు అనమాట.
ఎలాగ
మన గార్డెన్లో దొండకాయలు అయితే ఉన్నాయి కదా, తీసుకెళ్ళి పులుసు పెడదామని చెప్పేసి వాటిని కట్ చేయడానికైతే వచ్చిన. ఎన్ని దొండకాయలు ఉన్నాయంటే అసలు మస్తు లేతగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. సూపర్ అనిపించింది వాటిని చూస్తే. గుత్తులు గుత్తుల్లాగా కాసినాయి అన్నమాట. ఒక్క దగ్గర తెంపితేనే పావు కేజీ వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే. అన్నీ వచ్చినాయి అన్నమాట.
మన చేతులు
చేతులతో మొక్కలు నాటి వాటికి కాసిన కాయలు తెంపుతూ ఉంటే అసలు ఉంటుందండి ఎంత సంతోషం. ఇక్కడ దొండపండు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే దాన్ని చుంచి కలర్ చూడాలనిపించింది నాకు, సూపర్ అనిపించింది. సాంగ్ కూడా ఉన్నది కదండి, దొండపండు లాంటి పెదవి చూడ అని చెప్పేసి, అది గుర్తుకొచ్చింది నాకు. ప్రకృతి మనకి ఎన్ని ఇస్తుందంటే అసలు కొన్ని గ్రీన్గా, కొన్ని రెడ్గా, కొన్ని పింక్ కలర్లో ఫ్లవర్స్ కూడా చూడండి అసలు కలర్ అద్దినట్టుగా రంగుల కలర్స్తో పూలు చూస్తాం కదా, అవి ఎట్లా వస్తాయో ప్రకృతికి ఉన్నంత శక్తి ఎవ్వరికీ ఉండదు.
రంగు
మీరేమంటారు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చాలా గ్రేట్ కదా ప్రకృతిది అయితే. మనం ఒక గింజ పెడితే ఆ మొక్క పెరిగి పెద్దగా ఎన్ని కాయలు ఇస్తుందో మనకు, అదంతా మనకి మనం ఆస్వాదించడానికి వినియోగించుకోవడానికి దేవుడిచ్చిన వరమే అనుకోవాలి.
వాటన్నింటినీ
ఇంకా దొండకాయలు అయితే తెంపుకొని ఇంట్లోకి అయితే వెళ్ళినండి. చూసిరు కదా, కేజీకి ఎక్కువనే అవుతాయి కదండి, నాకైతే అట్లనే అనిపించింది, చాలానే ఉన్నాయి కదా. ఇక స్టవ్ అంతా పై పైన తుడిచేసిన, ఏమి డస్ట్ ఏమీ లేదు. ఇంకా ఒక హాఫ్ కేజీ వరకు అయితే మంచిగా వాష్ చేసి కట్ చేద్దామని చెప్పేసి ఆ బౌల్లో పెట్టేసుకున్నా. ఇంకా రైస్ కడిగేసి పెట్టేస్తూ ఉన్నాను. దొండకాయ పులుసు అయితేనే మాకు అండ్ వాళ్ళకి కూడా సరిపోతుంది కదా బాక్స్ పంపించడానికి. ఇంకా మళ్ళీ మళ్ళీ కూర వండాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అట్లా చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఇక స్టవ్ పైన రైస్ అయితే పెట్టేసుకున్నా. రైస్ ఉడికేలోపు ఈ కూరగాయలు కట్ చేసుకుంటే తొందరగా వంట అయిపోతుంది కదా, బాక్సులు పెట్టేయచ్చు. అందుకని చెప్పేసి ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, దొండకాయలు, చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నా. ఇట్లా కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. మీరు దొండకాయలు ఫ్రై చేసుకుంటారా, ఇట్లా పులుసు కూడా చేసుకుంటారా చెప్పండి ఫ్రెండ్స్. మా వారికి దొండకాయ పులుసు అంటే చాలా ఇష్టం, మాకేమో ఫ్రై అంటే ఇష్టం అన్నమాట. ఇంకా ఇట్లా ఎప్పుడైనా మేము పొలం కాడికి వెళ్ళినప్పుడు పప్పు చారు, సాంబారు, బెండకాయ పులుసు, దొండకాయ పులుసు ఇట్లాంటివే తీసుకెళ్తా. ఎక్కువ మందికి సరిపోవాలి కదా అని చెప్పేసి. అవి మనం కేజీ కూరగాయలు తెచ్చి వండినా కూడా ఎవరికి సరిపోదండి. దానికి తోడు ఇంకా మామిడికాయ చట్నీ కూడా తీసుకెళ్తా అన్నమాట.
పెరుగు ఇంట్లో తోడు పెడతా, లేకపోతే పాలు తక్కువ ఉంటే పెరుగు ప్యాకెట్స్ అయినా తీసుకువెళ్తా, చల్లలాగా చేసి అయినా వాళ్ళకి ఇవ్వచ్చు కదండి.
ఎందుకంటే ఎండలో పని చేస్తాం కదండి, అందుకోసం వాళ్ళు ఆగమాగం ఇంత చట్నీ ఏదో పెట్టుకొని వచ్చేస్తారు బాక్స్లోకి. ఇంకా నేను ఇలా కర్రీస్ కానీ పెరుగు కానీ చల్లగాని తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, కడుపు నిండా తిని పని కూడా మంచిగా యాక్టివ్గా చేసుకుంటారు కదా. అట్లా అని చెప్పేసి నేనైతే కంపల్సరీగా బాక్స్లు అయితే ఎక్కువనే తీసుకెళ్తా. పొలం కాడికి వెళ్తే మా వారితోటైనా ఇట్లనే పంపిస్తాను అన్నమాట. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ కరివేపాకు వేసిన, ఇంకా దొండకాయ ముక్కలు కూడా వేసి సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. దొండకాయ ముక్కలు మనం చింతపులుసు పోయక ముందుకే మంచిగా ఉడికిపోవాలన్నమాట. లేకపోతే మనం చింతపులుసు పోసిన తర్వాత దొండకాయ ముక్కలు అనేవి ఉడకవు, కరకరలాడుతూ ఉంటే కూడా బాగుండవు కదా. అందుకోసం మొత్తం ఆయిల్ని ఉడికించుకున్న తర్వాత కారం, పచ్చి ధనియాల పొడి, ఇంకా మనకి ఏమైనా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకున్న తర్వాత చింతపులుపు పోసుకోవాలి. మీకు చూడ్డానికి అట్లా అనిపిస్తున్నాయి కానీ ఆ దొండకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా సరిపడంత నేను పులుపును బట్టి వాటర్ అయితే వేసుకున్నా. ఇంకా కొంచెంసేపు ఉడికిందంటే మంచిగా టేస్టీగా తయారవుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం వేయించిన ధనియాల పొడి వేస్తే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, వేయించిన ధనియాల పొడి అయితే వేసిన, అది వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, బాక్సులు కూడా పెట్టేస్తున్నాను. బాక్సులు పెట్టేసి ఆ కర్రీ కూడా ఉడికిన తర్వాత బాక్స్లో వేసేసి ఇంకా మా వారిని అయితే పంపించేస్తా. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ టేస్టీగా వచ్చింది. చిక్కగా అయింది కదా కూర కూడా, చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా కర్రీ కూడా బాక్స్లో వేసేస్తున్నా. వేడిగానే ఉంది కానీ టైం లేదండి, ఇంకా వేరొక బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తాడు. వాళ్ళు తొందరగానే తింటారు కదా, ఆకలి అవుతుంది వాళ్ళకి 8 వరకే.
ఇంకా మిగిలిన కర్రీ ఇలా చిన్న బౌల్లో వేసేసుకుంటే ఇంకా గిన్నెలన్నీ తోమేసుకోవచ్చు. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ గిన్నె చేసుకోవాలి. నేను ఫ్రెష్ అప్ అయిపోయి అలా పనులన్నీ ఉన్నాయి. ఇంకా బాక్సులు ఇచ్చేసి మా వారిని అయితే పంపించేసిన.
వంట చేసుకుంటూ ఇటు ఇల్లు ఊడ్చుకున్నానండి మార్నింగే.
కాసేపు అయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటూ ఉన్నానన్నమాట. ఇల్లు తుడిచిన తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకోవాలి. ఈరోజు వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఫుల్గా వర్షం కొడుతూ ఉందన్నమాట. ఇట్లా దుబ్బురు దుబ్బురులాగా వస్తుంది, ముసురు పెట్టేటట్టు ఉంది 2-3 డేస్ అట్లా మబ్బుగా ఉందన్నమాట. నాకు ఇట్లా మబ్బుగా ఉంటే అస్సలు మంచిగా అనిపించదు, అంత బాడీ అంత లేజీగా ఉన్నట్టు, అంత చేతకానట్టుగా ఫీలింగ్ అట్లా అనిపిస్తుంది, చీకటి చీకటిలాగా ఉండేసరికి. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ పూలైతే కట్ చేస్తూ ఉన్నానన్నమాట. మంచిగా పూస్తున్నాయండి వర్షానికైతే, ఫుల్ ఫ్లవర్స్ వస్తున్నాయి. అవి ఎంత కలర్ఫుల్గా ఉంటున్నాయంటే ఇంకా ఎండలు కొట్టట్లేదు కదా బాగా, అందుకోసం మంచిగా ఎక్కువ పూలే వస్తున్నాయి. ఈ మందార పూలు అంటే నాకు చాలా ఇష్టం దేవుని ఫోటోలకు పెట్టడానికి. ఎంత నిండుగా ఉంటుందండి ఈ మందార పూలు మనం దేవుని ఫోటోలకు పెడితే.
ఇట్లా నాకు ఏ పూలు ఇష్టమైతే ఆ పూలు అయితే కట్ చేసుకుంటూ ఉంటా. అటు ముందుకు గన్నేరు చెట్లు కూడా ఉన్నాయి. మా సైడు మా కాలనీలో పూలకు కొదవలేదండి.
ఓపిక
ఉన్నంత వరకు పూలు కట్ చేసుకొని దేవుని ఫొటోస్కు పెట్టుకోవచ్చు. అన్ని పూలు ఉంటాయి అన్నమాట, అన్ని రకాల చెట్లు ఉంటాయి.
ఇంకా ఇక్కడ గడపలన్నీ కడిగి ముగ్గులైతే వేసుకుంటూ ఉన్నానండి. నేను పూలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకునేది,
ఎందుకంటే వర్షం ఎక్కువయ్యేటట్టుంది.
ఇంకా పూజ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు టైం 9 అవుతుంది. ఇప్పుడు గడపలన్నీ కడిగిందంటే ఇక నాకేమీ వర్క్ ఏమీ లేదు, పూజ చేసుకోవడమే. 9:30 వరకు నా పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇట్లా నిమ్మలంగా మంచిగా చేసుకుంటాను. ఇక మా వారు వెళ్ళిండు, పాప కొంచెం లేట్గానే లేస్తుంది కదా, నాకు వంట పని కూడా ఏమీ లేదు, ఇల్లంతా నీట్గా అయిపోయింది. ఇక పూజ చేసుకున్నదంటే నాకు ఏమీ పని లేదన్నమాట.
మనం ఇల్లును నీట్గా ఎట్లా పెట్టుకుంటామో మనం కూడా నీట్గా మంచిగా శారీ కట్టుకొని కానీ డ్రెస్ వేసుకొని కానీ నీట్గా రెడీ అయ్యామనుకోండి, మనకే ఎందుకో మంచి ఫీలింగ్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా ఉంటుంది, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మంచి డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయ్యి ఇల్లంతా నీట్గా పెట్టేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఎన్ని బాధలున్నా మర్చిపోయినట్టు అనిపిస్తుంది. ఆ నీట్గా ఉన్న ఇల్లునే మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాము. అదే ఎక్కడిదక్కడ పెట్టి ఆగమాగం మనము ఏదో ఫోన్ పట్టుకొని కూర్చోవడం కానీ అట్లా టైంపాస్ చేయడం కానీ ఉంటే మన మనసు అనేది ఏదోలా ఉంటుందండి. ప్రతి మనిషికి కూడా అయ్యో చేయలేదు కదా వర్క్, ఎప్పుడవుతుందో ఎప్పుడవుతుందో అన్న టెన్షన్ తోటే మన డే గడిచిపోతుంది. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసేసుకొని ఇంట్లో పూజ చేసుకొని మీరు ఎంతసేపు రెస్ట్ తీసుకున్నా కూడా మన మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎలా ఉందో నా లైఫ్ స్టైల్ అనేది మీకు నచ్చుతున్నాయా లేవా నా వీడియోస్ అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఏదైనా రెసిపీస్ కావాలన్నా కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను నా లైఫ్ స్టైల్ని ఎలా ఉంటుంది అనేదే ఇందులో షూట్ చేసి పెడుతున్నా. వీడియో కోసం మాత్రం కొత్తగా చేసేదేమీ లేదు, నేను ఎలా చేస్తానో అలానే ఉంటానండి. పూజలు కానీ ఏది కానీ మా అత్తమ్మ అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో నేను కూడా సేమ్ అలాగే ఫాలో అవుతా. కొత్తగా ఏమీ పెట్టుకోను అన్నమాట, నాకు నచ్చదు అట్లా కొత్తగా ఎక్కువ పూజలు చేసుకోవడం, కొత్తగా ఏదైనా ట్రై చేయడం అట్లా నచ్చది. మనం ఉన్నంతలోనే ఉండాలి. పెద్దవాళ్ళు ఎట్లా చెప్తేనే అట్లే వినాలి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో, వాళ్ళు ఎట్లా పూజలు చేసుకుంటారో నేను కూడా అట్లనే చేసుకుంటా. మా అత్తమ్మ చేసినట్టే చేసుకుంటా. ఎక్కువనైతే ప్రాసెస్ తీసుకోను, రిస్క్ తీసుకోను అన్నమాట. ఇంకా మధ్యాహ్నం ఏమీ పని లేదు కాబట్టి నేనేమి షూట్ చేయలేదండి. వర్షం కొట్టింది కాబట్టి బట్టలు కూడా మిషన్లో వేయలేదు. ఇంకా ఇక్కడ మీకు ఈ కారు ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం బాధాకరమైన విషయమే. మా కారు ఇక ఉండదండి మా ఇంట్లో. ఈ కారునైతే అమ్మేస్తూ ఉన్నాము, వెళ్ళిపోతుంది ఈరోజు. నాకైతే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా చాలా బాధనైతే అనిపించింది. ఎందుకంటే ఈ కారు మాకు 7-8 ఇయర్స్ నుంచి దీంతో మేము జర్నీ చేసినాం, మా ఇంట్లో ఉండేదన్నమాట. ఇప్పుడైతే వెళ్తుంది. నాకు ఎమోషనల్గానైతే ఉంది కొంచెం. లాస్ట్ కదా ఇక మనకు కనిపించదు అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేసుకున్నా. ఇది నైట్ 9:30 వరకు వచ్చిర్రు వాళ్ళు తీసుకెళ్ళడానికి అయితే. నేనైతే వీడియో షూట్ ఎందుకు చేసుకున్నానంటే ఇక మనకు కనబడదు కదా అని చెప్పేసి. మేము ఫస్ట్ తీసుకున్న కారు కూడా అది అమ్మేసినప్పుడు ఇట్లనే బాధ అనిపించింది. అప్పుడు ఇది కొత్తది తీసుకున్నాము. దానిని చూద్దామన్నా కూడా ఒక్కరోజు కూడా కనబడలేదు మనకి.
ఇది ఒక మనిషిలాగానే మన ఇంట్లో ఉన్న ఒక ప్రాణం ఉన్న దానిలాగానే మాకు మేము అనిపిస్తుంది అన్నమాట మాకైతే. ఇప్పుడు అందరూ వచ్చిరనమాట అది తీసుకెళ్ళడానికి అయితే. మా వారు చెప్పిండు ఇప్పుడు ఈరోజు అయితే కారు వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఇక లాస్ట్ కదా తీసుకొని చూసుకుందాము, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎక్కడెక్కడి నుంచి ఎవరు కొంటారో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు వెళ్తుందన్నమాట, అందుకోసం అయితే తీసుకున్నా. మీకు బోరింగ్గా ఉండొచ్చు, కారు అమ్మేది కూడా చూపించాలా, ఇవి కూడా చెప్పాలా మాకు అని అనిపించవచ్చు. కానీ మాకు ఈ యూట్యూబ్లో ఒక మెమొరబుల్గా మిగిలిపోతాయి అన్నమాట ఈ వీడియోస్ అన్నీ. మేము ఎప్పుడైనా చూసుకున్నా కూడా మాకు డబ్బుల విషయం కాదు, కానీ ఇట్లాంటి మెమొరీస్ మాకు ఎన్ని లక్షలు పెట్టినా దొరకాయండి మాకు. అట్లా మాకు ఇంట్లో మిగిలిపోతే అదొక లక్ అనమాట యూట్యూబర్స్కి. ఇక్కడ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, అదంతా మాట్లాడుకొని ప్రాసెస్ అంతా చేసుకొని మొత్తానికైతే కార్ అయితే వెళ్ళిపోతూ ఉన్నది. నేను ఒక లాస్ట్కు ఒక వీడియోనైతే తీసుకుంటున్నా. చూసిరు కదా మా కార్ అయితే ఇక్కడ నుంచి మా షెడ్లో ఇదైతే కనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, దాంతో హ్యాపీగా జర్నీ చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. తను మంచిగా దండం పెట్టుకొని స్టార్ట్ చేసుకొని అయితే వెళ్తూ ఉన్నాడు. మీకు ఎలా అనిపిస్తుంది, మీకు కూడా బాధ అనిపిస్తుందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వస్తువులు మనతో ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 8 సంవత్సరాలు ఉందండి మాతో. ఇది మాకు కూడా ఉంటుంది కదా కొంచెం. మా బాబుకు కూడా వీడియో కాల్ చేసి చూపించాను, తను కూడా బాగా ఫీల్ అయ్యాడు. ఇది ఎందుకు అమ్ముతున్నాం ఏంటి అనేది రాను రాను వీడియోస్లో మీకు తెలుస్తుందండి నెమ్మదిగా, ఇప్పుడైతే ఏమీ చెప్పలేను.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you for watching this video. Bye friends.